ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ మీద అయితే ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయి. ప్రస్తుతం రెవెన్యూ శాఖ మంత్రిగా అనగాని <clears throat> కొనసాగుతున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఇప్పుడు తాజాగా సర్వే శాఖలోని ఒక జూనియర్ అధికారి కోసం రెవెన్యూ శాఖ పరితపించిపోయిందట. ఇది ఆంధ్రజ్యోతి రేస్ చేస్తుంది ఈ అంశం. ఇటువంటివి కూడా ఈ మధ్యన అంటే ఏ ఏ శాఖలో ఏం జరుగుతుంది అనేది వీళ్ళు రాస్తున్నారు క్లియర్గా. అంటే ప్రభుత్వాన్ని అప్రమత్తం చేస్తున్నారు, లేదంటే అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు అనేది వీళ్ళ ఉద్దేశం. ఏడాదిలో రెండు పోస్టింగ్లు ఇచ్చారట. ఇందులోనూ ఆయన కోరుకున్న కేడర్లో పోస్టింగ్ ఇచ్చినట్టు కూడా ఉత్తర్వులు వచ్చినాయట. ఇది అందరికీ సాధ్యమయ్యేది కాదని ఆయనకు మాత్రమే సాధ్యపడిందని ఆ ఉత్తర్వులను పరిశీలిస్తే అర్థమవుతుందట. అంతలా ఆయన కోసం రెవెన్యూ శాఖ దిగొచ్చిందట. సర్వే శాఖలో డిప్యూటీ డైరెక్టర్ వెంకటేశ్వరరావు సెలవు మీద వెళ్ళారు. ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఈ ఏడాది జనవరి ఇరవై ఎనిమిదిన కాకినాడ డీడీగా పోస్టింగ్ ఇస్తూ రెవెన్యూ శాఖ తొలుత ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఆ పోస్టుకి ఆ పోస్టు ఖాళీగా ఉండడంతో ఆ రోజు ఆ రోజుకి ఆ పోస్ట్ ఖాళీగా ఉండడంతో అక్కడే పనిచేయాలని అప్పటి స్పెషల్ సిఎస్ ఆర్పి సిసోడియా ఆదేశాలు ఇచ్చారు. గత నెల తొమ్మిదిన ఆయన కాకినాడ నుంచి కర్నూలుకు డీడీగా బదిలీ చేస్తూ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రత్యేక కార్యదర్శి జయలక్ష్మి ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పుడు సరిగ్గా నెల రోజుల తర్వాత అదే కర్నూలులో అదే పోస్టులో ఆయన జేడీగా నియమిస్తూ రెవెన్యూ శాఖ స్పెషల్ సిఎస్ ఉత్తర్వులు జారీ చేశారట. ఇలాగా ఆయన విషయంలో రెవెన్యూ శాఖ దిగొచ్చినట్టు కనిపిస్తోంది అనేది ఈ పోస్టింగ్ ఉత్తర్వులు చూస్తే అర్థమవుతుందట. నిజానికి సర్వేలో జిల్లా స్థాయిలో జేడీ పోస్టులు లేవు. రాయలసీమ జిల్లాలన్నింటికీ కలిపి పర్యవేక్షణ కోసం ఆర్డీడీ పోస్ట్ ఉంది. అందులో డీడీ లేదా జేడీ స్థాయి అధికారిని అయితే నియమిస్తారట. మరి ఈయన మీద ఇంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటా అనేదే వీళ్ళు రేజ్ చేస్తున్న పాయింట్.